అక్కడ ఏదైనా జరగరానిది జరిగే పక్షంలో నన్ను స్మరించుకో, నేను ఖచ్చితంగా ఆ సందర్భానికి తగిన ప్రతిక్రియని, ఉపాయాన్ని ఏం చేయాలో అది చేస్తాను. నిజమైన భర్తృధర్మం అది అని చెప్తుంది పురాణం. అభయం లాంటి మాటని విన్నాను అందావిడ పార్వతి. భయం లేదనే మాటని విన్నాను, వెడతాను. నీ గౌరవాన్ని తక్కువ చేయను, నా గౌరవాన్ని తగ్గించుకోను, అక్కడికి వెళ్ళి మాత్రం వస్తాను. ఇది పురాణం అంటే. వెంటనే తనకి తాను బయలుదేరింది. భర్త రాలేదేమిటిని అడిగే అవకాశం లేదు. ఇంచేతంటే భర్తని పిలవలేదు కాబట్టి, ఆయన వస్తాడని వాళ్ళు ఎదురు చూడడం లేదు కాబట్టి ఇబ్బంది లేదు. ఎక్కడ యాగం జరుగుతుందో ఆ ప్రదేశానికి వెళ్ళి పెద్దదైనటువంటి ప్రధాన ద్వారం పక్కన నిలబడి చూసింది లోపలికి. ఏ ఒక్కరూ కూడా తన్ని ఆహ్వానించలే. చిత్రం ఏమిటంటే ఆ తండ్రికి కూతురికి ఉండేటటువంటి ఆ ఒకరికొకరు ఉండవలసినటువంటి ఆ భయమో మరొకటో ఏం జరుగుతుందో అనేది ఆ ఇద్దరికి ఉండాల్సి వస్తే చుట్టుపక్కల వాళ్ళందరికీ వీళ్ళిద్దరూ వచ్చాక ఏమవుతుంది అనే ఆలోచన ఎక్కువైంది. ఇది సహజం. లోకల్లో ఎప్పుడూ కూడా ఆయన ఇంకా రాలా, వచ్చాక ఏమవుతుందో చూద్దాం అని అన్ని పనులు మానుకుని చూస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే ఋత్విజులు, వేద పండితులు, ఇంకా వచ్చిన వాళ్ళు, ఇంకా దాంట్లో కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పరిచారకులు అందరూ చూస్తున్నారు పార్వతి వచ్చాక ఏమవుతుందో అని. అనుకున్నట్టుగానే ఆవిడ వచ్చింది. ప్రధాన ద్వారం దగ్గర మాత్రమే ఆగింది, లోపలికి వెళ్ళా. ఇది నా ఇల్లు కాబట్టి నాకు హక్కు ఉంది, నేను వస్తాను, ఇట్లాంటి వెర్రి మాటలు ఏం మాట్లాడలే ఆవిడ. సర్వమంగళ, అందరికీ శుభమే జరగాలని కోరుకునే లక్షణం ఉన్నటువంటిది పార్వతి తప్ప నాశనం చేయాలని అనుకున్నది కాదు. క్షణంలో ఆవిడ నాశనం చేయగలదు, పెద్ద విశేషంగా. ఎప్పుడైతే చూసిందో దక్ష ప్రజాపతి తలని పక్కకి తిప్పుకుని హోమం చేస్తూనే ఉన్నాడు తప్ప కూతురు వచ్చిన విషయాన్ని గమనించని వాడుగానే నటిస్తున్నాడు తప్ప గమనించకుండా మాత్రం ఉండలేదు, గమనించాడు ఆయన. అలాగే ఋత్విజులైన వాళ్ళందరూ కూడా ఎక్కడ దక్ష ప్రజాపతి ఇష్టానికి విరుద్ధంగా వాళ్ళు ఆవిడని లోపలికి రమ్మని పిలిచినా, లేక ఆవిడ కేసి చూసినా, ఆవిడ కేసి చూసి మరి ఆవిడ వచ్చిందంటే ఏం చేయమంటారని అడిగినా ఏమైపోతుందో మళ్ళీ మాకెందుకు ఇది, ఆయన ప్రజాపతి, మేము ఋత్విజులం, సామాన్యమైనటువంటి పూజని చేయించే, వ్రతాన్ని హోమాన్ని చేయించే బాధ్యతని తీసుకుని వరుణ అంటే వారి దగ్గర నుంచి ఈ పని చేయించండి అని చెప్పి కేవలం తాంబూలాన్ని తీసుకుని చేస్తున్న వాళ్ళు మాకెందుకు ఈ కష్టమని వాళ్ళు మామూలుగా పార్వతిని చూసి కూడా మౌనంగా వాళ్ళు చేయవలసిన పని చేస్తున్నారు, వైదికమైన కృత్యాన్ని. పార్వతి అందరినీ చూసింది.
సొంత సోదరులు కూడా రమ్మని పిలవలేదు, తండ్రి ఏమాత్రమూ పిలవలేదు. తల్లి మాత్రం కంటి నీరు అలా గుడ్ల కుక్కుని పాపం అక్కడక్కడ సంచరిస్తోంది. ఏం చేస్తుంది? అక్కడే నిలబడి యాగం కొంతసేపు ఇంకా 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 అవుతూ ఉంటే కాలి బొటనవేలితో యోగ అగ్నిని నగుల్చుకుని ఒక్కసారి భస్మీభూతురాలు అయిపోతూ శివా పెద్దగా స్మరించింది. అసలే శంకరుడు బుద్ధి మొత్తం ఇక్కడ ఉంచాడేమో. ఎప్పుడైతే శివాని ఈవిడ అలా ఒకసారి హృదయపూర్వకంగా, ఎలా హృదయపూర్వకంగా వాంగ్ మనఃక్రియలు, వాక్ అంటే మాటగా, మనః అంటే మనసులో వచ్చిన దుఃఖంతో క్రియారూపంగా ధ్వనిని చేస్తూ రక్షించాలనే అభిప్రాయంతో అందో ఈ వాంగ్ మనఃపూర్వక క్రియాపూర్వకంగా త్రికరణ శుద్ధిగా అనేసరికి వెంటనే ఆయనకి అర్థమైంది.